భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయోః సదా శ్యామావార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీలలితాంబికాయై నమః. బాహువులకి భుజాలకి చేసే అలంకారములు అంగద కేయూరములు, వీటిని ఆ నాలుగు చేతులకి అలంకరించుకున్నటువంటి తల్లి. బృహత్ సౌవర్ణ సౌందర్య వసనాయై నమో నమః. బృహత్ అంటే విస్తారమైన చీర కట్టిందట అమ్మవారు. ఆ చీర చీలమండల వరకు వ్యాపించి ఆ పైన కూడా విస్తారంగా కప్పి ఉన్నది. అలాంటి విస్తారమైనటువంటి వసనముతో వస్త్రముతో ప్రకాశిస్తున్నటువంటి తల్లి. ఆ వస్త్రము సౌవర్ణ సౌందర్య, చక్కని వర్ణముతో సౌందర్యముతో ఉన్నది. అంటే అమ్మ పచ్చని పీతాంబరము ధరించిందని భావించవచ్చు. పసుపు పచ్చని పీతాంబరం, ఎందుకంటే సౌవర్ణ అన్నారు కనుక బంగారు రంగు కలిగినటువంటి సౌందర్య వస్త్రము ధరించింది అని భావించవచ్చు. లేదా అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్కటీతటి అని సహస్రనామాలు అన్నారు కనుక ఎర్రని చీర కట్టుందని భావించిన దానికి సువర్ణము అనగా బంగారు జలతారు వాటికి అద్దబడి అలంకరింపబడి ఉన్నది అని కూడా భావించవచ్చు. మొత్తానికి సువర్ణము, మంచి వర్ణముతో కూడినటువంటి సౌందర్యమయమైన విస్తారమైన వస్త్రము ధరించినటువంటి తల్లి.
సర్వం శ్రీ లలితా చరణారవిందార్పణమస్తు.